నా పేరు కాశన్న యాదవ్, మాది చెన్నారం గ్రామం, పల్మూరు మండల్, నాగర్ కర్నూలు జిల్లా. 2001లో నేను 1,10,000 తీసుకున్నాను. అది ఇప్పుడు ప్రస్తుతము మరి 1,40,000 రూపాయలు మొత్తమైంది అసలు మిత్తి కలిపి. మరి ఈ యొక్క గత పాలకులు ఎవరు కానీ మా యొక్క రైతుల కష్టాలు చూడలేదు, మా రైతుల యొక్క అప్పులు కూడా మాఫీ చేయలేదు. రైతు కష్టాలు తెలిసినటువంటి రైతు బిడ్డ అయినటువంటి రేవంత్ రెడ్డి గారు ఒకటేసారి 1,40,000 అసలు మిత్తి మాఫీ చేసి, ఆ యొక్క మాఫీ అయినది మేము బ్యాంకు దగ్గర పోయి లిస్టులో పేరు చూసుకున్నాడు. చూస్తే మా యొక్క ఆనందం పట్టలేని విధంగా ఉన్నది. మాకెంతో ఆనందం, సంతోషాన్ని ఇచ్చింది. ఈ యొక్క మా రైతు కళ్ళల్లో ఆనందం చూసిన రేవంత్ రెడ్డి గారికి రెండు చేతులు జోడించి నమస్కారం తెలియజేస్తున్నాను.